హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో సారీస్కి కిందని బార్డర్ వచ్చినా సరే, లేదంటే ఇలా కట్ వర్క్ లాగా వచ్చినా, Mirror work వచ్చినా మనకు ఫాల్ వేయడానికి సెట్ అవ్వదు కదండి. అలాంటప్పుడు ఇక చూసారా, క్రాస్గా వచ్చేసింది ఈ క్లాత్ అనేది కిందన. ఇది మనము ఏ విధంగా మోల్డ్ చేసేసి ఫోల్డింగ్ చేసేసి ఫాల్ వేయాలనేది వీడియోలో చూపిస్తానండి. ఈ ఈ సారీ చూసారా, కిందన స్టోన్స్ అవి వచ్చేసాయి, కట్ వర్క్ వచ్చింది. ఇలాగ వచ్చేటప్పుడు మనము ఏ విధంగా వేసుకోవాలనేది వీడియోలో చూపిస్తానండి. అదేవిధంగా ఇంకొక సారీ కూడా సేమ్ ఇదే విధంగా ఉన్నది. ఇక చూసారా, క్లాత్ అనేది ఈ చివరికి ఎక్కువ వచ్చేసింది, అలాగే లోపలికి కొంచెం ఎక్కువ ఉంది. అండ్ చూడండి వీడియోలో ఈ విధంగా క్రాస్గా వచ్చేటప్పుడు ఎలాగ మనం ఫాల్ అనేది వేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అయితే ఇప్పుడు ముందుగా ఒకసారికి అయితే వేసి చూపిస్తానండి ఎలా వేయాలనేది. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇక చూసారా, ఈ క్రాస్గా వచ్చేది క్లాత్ని మనమైతే ముందుగా అయితే తీసేయాలండి క్రాస్గా. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇలా మార్కింగ్ చేస్తున్నాం. ఇలాగా కట్ చేసేయాలి. కట్ కట్ చేయడమైనా కాదు, కొంచెం పైకి ఫోల్డింగ్ ఏం చేసేసి ఫాల్ వేసుకోవచ్చు. ఈ ఫోల్డింగ్ చేసే క్లాత్ అనేది ఫో ఇగోండి ఇలా లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. స్ట్రైట్గా ఈ విధంగా ఈ కూర ఉంది కదండి, ఈ కూర సెట్ అయ్యేటట్టుగా చివరి వరకు ఇలా స్ట్రైట్గా వేసుకొని వచ్చేయాలి. నేనైతే ఈ ఈ సారీకి కట్ చేస్తున్నాను, ఇంకో సారీకి అయితే ఫోల్డింగ్ చేసి చూపిస్తాను. ఇదైతే కట్ చేస్తున్నానండి, ఇలాగ స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. అది కట్ చేసింది ఇంకా అలాగే వదిలేయకూడదండి. తర్వాత చిన్నది ఫోల్డింగ్ చేసేసి కుట్టుకోవాలి. కుట్టినాక అప్పుడు ఫాల్ అనేది దీని మీద వేయడం స్టార్ట్ చేయాలండి, లేదంటే పోగుల్లాగా బయటకు వచ్చేస్తుంది. ఇక చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ చూసారా ఎంత ఎక్కువ క్లాత్ అనేది వచ్చేసిందో. ఇలాగైతేనే స్ట్రైట్గా వచ్చేస్తుందండి ఫాల్ వేయడం, లేదంటే మనకి క్రాస్గా వచ్చేస్తుంది, ఫాల్ వేయడానికి కూడా సెట్ అవ్వదు, స్టిచ్చింగ్ చేయడానికి అవ్వదు. అయితే ఈ సారీకి ఒకవైపు బార్డర్ వచ్చేసిందండి కొంగు వైపు. ఈ చివరిని ఒకవైపు అయితే ఫోల్డింగ్ చేసేసి అంచు అనేది కుట్టుకుంటున్నాను. ఇక చూడండి, చిన్నగా ఇలా ఫోల్డింగ్ చేసేసి అంచు అనేది కుట్టేసుకోవాలి. ఈ అంచు కుట్టినాక అప్పుడు ఫాల్ అనేది వేయడం స్టార్ట్ చేయాలి. ఫస్ట్ అయితే రఫ్ చేసుకోవాలండి, లేదంటే కుట్టు ఊడిపోతుంది. ఇగోండి ఇలా ఏదైనా క్లాత్ ఉంటే, అంటే దారాలు ఏవైనా ఉంటే కట్ చేసేయాలి. ఇగోండి ఇలాగ వేసేసుకొని చివరి వరకు అయితే వచ్చేయాలి. ఇలాగా వర్క్ శారీస్ లేదంటే కిందని కట్ వర్క్ శారీస్ వచ్చేటప్పుడు ఫాల్ వేయడానికి మనకు కొంచెము కష్టంగానే ఉంటుంది. కాకపోతే అన్ని రకాల శారీస్ కూడా మనం వేసేటట్టుగా ఉండాలండి. అలాంటప్పుడే అలాంటప్పుడే మనకి అనేది ఎవరైనా ఇవ్వటానికైనా మనకి ఇష్టపడతారండి స్టిచ్చింగ్ గురించి.
వర్క్
ఇగోండి ఇలాగ ఈ చివరిని ఫోల్డింగ్ చేసేసి రఫ్ అనేది చేసుకోవాలి. ఒకవైపు అయితే రెడీ అయిపోయిందండి, ఇది కుట్టేశాను. ఇగోండి చూసారా, ఈ విధంగా వచ్చేస్తే సన్నంగా. ఇప్పుడు ఇగోండి ఇక్కడ కొంచెం కుడుతున్నాను చూడండి, చిన్నది ఫోల్డింగ్ చేయాలండి. ఇగోండి కట్ చేశాను ఆ పీస్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా కొంచెం క్లాత్ అనేది కుట్టేసుకొని వచ్చేయాలి. ఎందుకంటే ఈ ఈ పైకి ఇలా ఫోల్డింగ్ చేస్తున్నాం కదండి, ఇదైతే మనకి ఫాల్ లోపలికి వెళ్ళిపోతుందండి, బయటికి కనిపించదు ఈ కుట్టు అనేది. ఇంకోండి ఇలా వేసేసుకొని వచ్చేయాలి.
దీని మీద నుంచి మనము ఫాల్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఒక పన్నెండు ఇంచులు లేదంటే పదమూడు ఇంచుల క్లాత్ వరకు ఉంచేసి ఈ విధంగా ఫాల్ అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి స్టార్టింగ్. ఎందుకంటే పోగులు ఉంటాయి కదండి, అది లోపల కొంచెం ఫోల్డింగ్ చేసేసుకొని కొంచెము మనకి శారీ క్లాత్ బయటికి చిన్నది కనిపించేటట్టుగా వేసుకోవాలి. కరెక్ట్గా రెండు ఒకే దగ్గర పెట్టేసి అయితే, అంటే శారీ క్లాత్ ఫాలు రెండు ఒకే దగ్గర పెట్టేసి అయితే వేయకూడదండి. కొంచెము శారీ క్లాత్ కిందకు ఉండేటట్టుగానే మనం ఫాల్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇలా చూసారా, ఈ విధంగా చిన్న చిన్నది అక్కడక్కడ చిన్నది ఫోల్డింగ్ చేయాలండి. చిన్నది ప్రిల్లాగా చిన్నది ఫోల్డింగ్ చేసామనుకోండి నీట్గా వచ్చేస్తుంది ఫాల్ అనేది. ఇదిగోండి ఇలాగా వేసుకొని వచ్చేయాలి. ఈ కట్ వర్క్ వచ్చేటప్పుడు ఈ విధంగా కుట్టేసుకోవాలండి. అయితే కిందన స్టోన్స్ కానీ ఏవైనా పూసలు కానీ ఉంటే మనం ముందుగానే చూసేసుకొని ఆ పూసల దగ్గర మనమైతే తప్పించుకొని కుట్టాలి. లేదంటే పూసలైనా కొంచెం కొంచెం తీసేసి మనం ఫాల్ అనేది వేసుకోవాలండి. లేదంటే ఇంకా నీడలు అనేది ఇరిగిపోతుంది. ఇదిగోండి చివరికి వచ్చేసరికి ఈ విధంగా రఫ్ చేసుకొని వచ్చేయాలి. చూసారా, స్ట్రైట్గా అనేది ఈ విధంగా వచ్చేసింది. అయితే ఈ రెండో వైపు కూడా సేమ్ చూడండి ఇలాగా. ఇది అస్సలు ఆగట్లేదు మిషన్ మీద శారీ. నీట్గా ఇలా పెట్టేసుకొని ఇదిగోండి ఈ విధంగా వీడియోలు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇలాగే మనకి ఎన్ని sarees అయినా వచ్చాయి అనుకోండి ఈ విధంగా కుట్టేయవచ్చు. లే ఆ క్లాత్ ఇందాక కొంచెం ఎక్కువ క్లాత్ కనిపించింది కదా క్రాస్ది, మనం తీసేసాం కదా, అందువలన ఆ తీసే బట్టి మనకి ఈ ఫాల్ అనేది నీట్గా స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట కుట్టుకోవడానికి. చూసారా, ఇక్కడట ఇలాగా వేసేసుకొని నీట్గా కింద స్టోన్స్ ఏవైనా ఉన్నాయా అనేసి ఒకసారి చెక్ చేసుకొని కుట్టేసుకొని వచ్చేయాలి. చివరికి వచ్చేసరికి ఇలా తిప్పేసి ఇలా రఫ్ చేసుకొని తీసేయడం. చూసారా, నీట్గా వచ్చేసింది ఫాల్ అనేది. ఈ విధంగా కుట్టేసుకోవాలండి. మనకి ఎప్పుడైనా సరే క్లా ఇలాగా స్టోన్స్ అయినా లేదంటే బార్డర్ దగ్గర మనకి కట్ వర్క్ వచ్చినా సరే నీట్గా ఉండాలంటే ఈ విధంగా కట్ చేసేసుకొని కుట్టుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా, లైన్గా వచ్చేసింది అనమాట. ఒకవైపు బార్డర్ ఇంకోవైపు చూపిస్తాను. ఇదిగోండి ఇటువైపు అయితే కుట్టనవసరం లేదండి, ఎందుకంటే ఇటు సైడు లేస్ టైపు ఇచ్చేసారు ఫోల్డింగ్ కొంగు వైపు. అదేవిధంగా ఈ రెండో సారీ కూడా ఈ విధంగానే మనం వేసేవచ్చండి ఫాల్ అనేది. ఒకటి చూపించాను కదా, రెండోది కూడా ఇదే వేసాను. అయితే ఇది కట్ చేయలేదు, కొంచెం లోపలికి ఫోల్డింగ్ చేసేసి ఫాల్ అనేది వేసేస్తున్నాను. ఇదిగోండి కింద స్టోన్స్ ఇచ్చే చూసారా, ఈ స్టోన్స్ మాత్రం మనం చూసేసుకొని ఫాల్ వేసుకోవాలి. ఇంతేనండి వీడియో. Thank you.